హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పొద్దు పొద్దునే మా కన్నయ్య అయితే బ్రష్ చేస్తున్నాడు. అండ్ అలానే నేనైతే పూజ వ్లాగ్ ఏమీ చేయలేదండి. జస్ట్ మా కన్నయ్య బ్రష్ చేసిన తర్వాత నా పూజ అనేది నా రొటీన్ నేను స్టార్ట్ చేసేసాను. ప్రశాంతంగా కిడ్స్ ఇద్దరికి స్నానాలు చేయించేసి కొత్త బట్టలు అయితే వేసేసాను. ఆ తర్వాత నేను మంచిగా మార్నింగ్ టైమే పూజ చేస్తానండి నేను. సో మార్నింగ్ అయితే పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నేనైతే దీపాలు నానపెట్టేసాను. కొత్త దీపాలు తీసుకుంటాం కదా, ఇయర్లీ మనము ఒక లిమిట్ ఉంటుంది కదా, సో అట్లయితే తీసుకుంటాము. పాతవి కొత్తవి మిక్స్ చేసి అయితే వెలిగిస్తూ ఉంటాము. అలానే ఈ చిట్టి దీపాలు వచ్చేసి నాకు డజన్ 60 రూపీస్ చెప్పారండి. బట్ నేను వచ్చేసి 40 రూపీస్కి అయితే తీసుకున్నాను. అండ్ అలానే నేనైతే మంచిగా దుమ్ము ఉంటుంది కదా, క్లీన్ చేసేసాను. అంటే వాటర్లో ఒక 2-3 అవర్స్ ఏమో ఉంచాను. ఆ తర్వాత అయితే వాటర్ వంపేసి మంచిగా వెలుతురు గాలి వచ్చేలా అయితే పెట్టేసాను అనమాట. అవి పొడిగా అయిపోయిన తర్వాత అయితే మనం 5:45 కల్లా మంచిగా దీపారాధన చేసుకుంటాం కదా ఈవినింగ్ టైము, అందుకని చెప్పేసి మంచిగా అయితే వాష్ చేసుకుని రెడీగా పెట్టేశాను. 5 o'clock కల్లా నేనైతే ఇవన్నీ రెడీ చేసేసాను. ఒత్తులు కూడా నానబెట్టేసాను అనమాట. అండ్ అలానే వీటికైతే చాలా స్టోరీ ఉందండి, వీడియోలో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలానే వీటిని అయితే మంచిగా నేను ఒక ప్లేట్లో పెట్టేసి వెలుతురు గాలి వచ్చే సైడ్ అయితే పెట్టేసాను అనమాట. విండో సైడు మనకి ఈవినింగ్ కల్లా ఆ తడి అనేది లేకుండా ఆరిపోతే చాలా మంచిగా దీపాలు వెలుగుతూ ఉంటాయి. అండ్ అలానే విలేజ్లో కూడా మేము ఇట్లానే చేస్తామండి. సో నేను అదే ఫాలో అవుతూ ఉంటాను. అమ్మ అత్తయ్య కానీ అమ్మమ్మ వాళ్ళు అందరూ ఇట్లానే ఫాలో అవుతారు. సో ఫైనల్గా అయితే అవి డ్రై అవ్వడానికి నేను వెలుతురులో అయితే పెట్టేశాను. మాకైతే ఈవినింగ్ టైము కొంచెం సన్లైట్ వస్తుంది డైరెక్ట్గా ఇంట్లోకి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ అలానే ఈవినింగ్ అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత అయితే తీస్తుంది అనమాట. మా పక్కన మేడం గారు వాళ్ళు ఉంటారు. సో మేడం గారు చక్కగా అంటే ముగ్గు వేసి ఫ్లవర్స్తో అయితే డెకరేట్ చేశారు. అండ్ మేడం వేసిన తర్వాత అయితే నేను వేసానండి. ఇంత మంచిగా వేద్దాం అనుకోలేదు, సర్లే మేడం వేస్తున్నారు కదా, కిడ్స్ కదా, సో టైం టేకెన్ నాకు అందుకని చెప్పేసి. అండ్ మా హస్బెండ్ తీసుకొచ్చారు కదా వాటర్ దియాస్ అయితే నేను ముగ్గులో పెట్టేశానండి. ముగ్గు అయితే కనిపించదు, కొంచెం ఇగ్నోర్ చేయండి, మొత్తం వైట్గా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి మట్టి ప్రమిదలు అయితే పెట్టాను గుమ్మానికి అటు సైడ్ ఇటు సైడు. ఇంకా లోపల వచ్చేసి నేను తీసుకున్నాను కదా చిన్ని ప్రమిదలు అయితే పెట్టేసాను అనమాట. ఇంకెట్లాంటి ముగ్గులు అట్లాంటివి ఏం వేయలేదండి. సో డెకరేషన్ అనేది ఏం చేయలేదు, చాలా సింపుల్గా ఈజీగా చేసేసాను అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ ఆ తర్వాత వచ్చేసి పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఇలా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్క వాళ్ళైతే నన్ను పేరెంటానికి అయితే పేరెంటం అంటారు, తాంబూలం అంటారు తెలియదు, సో పిలిచారు. అక్క వాళ్ళైతే నాకు తాంబూలం ఇచ్చారు. సో అక్క వాళ్ళ ఇంటి ముందు అయితే ఇలా డెకరేట్ చేశారు. చాలా చేసింది అక్క, మంచిగా చేసింది. అండ్ ఆ తర్వాత అయితే మేము టపాసులు కాల్చామన్నమాట. చాలా హ్యాపీ అనిపించేసింది. అండ్ చాలా బాగా అయితే సెలబ్రేట్ చేశారు. అండ్ ఇది కంటిన్యూ అవుతూ ఉంటుందండి, వీడియో చూస్తూ ఉండండి. నేనైతే దీపాల గురించి చెప్దాం అనుకున్నాను. నేను ఇష్టంగా కావాలని తీసుకున్నానండి. అండ్ కొత్తవి కొనాలి కాబట్టి అంటే ఇది అట్లా గ్రాండ్ పేరెంట్స్ నుంచి అట్లా వస్తూ ఉంటుంది కదా, సో నేను అదే ఫాలో అవుతూ ఉంటాను. చాలా వరకు నేను పేరెంట్స్ని ఫాలో అవుతూ ఉంటాను అనమాట. అమ్మ వాళ్ళవి, అత్తయ్య వాళ్ళది, అక్కడ ఎలా చేస్తారు, ఇక్కడ ఎలా చేస్తారు అంటే అన్నీ సేమ్ ఒకేలా చేయరు కదా, సో అందుకని చెప్తున్నాను. సో ఆ ప్రమిదలు నేను అప్పుడు బిఫోర్ మ్యారేజ్ కూడా అంతే మంచిగా చేసేదాన్ని, ఇప్పుడు కూడా అలానే చేశాను. బట్ అక్కడ ఏమైందో మిస్టేక్ తెలీదు. ఇచ్చిన వాటిలో నాకు ఓన్లీ 2 ప్రమిదలు మాత్రమేనండి ఆయిల్ రిలీజ్ అవ్వకుండా ఉంది. రిమైనింగ్ మొత్తం నేను బయట ఏవైతే పెట్టానో గుమ్మంలో, దేవుడి గుమ్మంలో, అవి మాత్రమే మంచిగా ఉన్నాయి. రిమైన్ మొత్తం ఆయిల్ మొత్తం కింద పడిపోయి బాగా పేపర్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. చేసినంతసేపు చాలా హ్యాపీగా, చాలా సింపుల్గా, స్పీడ్గా చేశానండి. ఓకే, నేను చాలా బాగా చేశాను. నేను ఫస్ట్ టైం అయినా కానీ నాకైతే ఫస్ట్ దివాళీనండి ఇది. అంటే నేను పేరెంట్స్తో చేసుకోకపోవడం, అట్లా ఫ్యామిలీ పెట్టిన తర్వాత నాకు ఫస్ట్ దివాళీ చాలా హ్యాపీగా జరిగిపోయిందిలే అనుకున్నాను. లాస్ట్ మినిట్లో ఏంటంటే ఈ పేపర్ ఇది చూసేసరికి నాకైతే మైండ్ ఒక్కసారిగా అట్లా అనిపించేసింది. అండ్ అలానే ఎలాగో అయిపోయింది దివాళీ. ఆ తర్వాత వచ్చేసి నేను ఎర్లీ మార్నింగ్ 6 o'clock అయితే లేచి మంచిగా ప్రమిదలు అయితే తీసి ఇంట్లో పెట్టేస్తున్నాను అనమాట రూమ్లో. అండ్ అవి చూడడం వల్ల నాకు ఒక్కసారిగా ఏంటో నైట్ మొత్తం ఇక పాజిటివ్ వైబ్లోనే ఉన్నాను కదా, ఇంకా మొత్తం టపాసులు అవన్నీ అయిపోయినాయి. నేను ఎగ్జాక్ట్గా 11:30కి అట్లా చూశాను. అంత అబ్జర్వేషన్ కూడా లేదు, ఎందుకంటే మంచిగా వెలుగుతున్నాయి కదా, అది షాడోలానే అనిపిస్తుంది కానీ నాకు ఆయిల్ పోయినట్లు అట్లా ఏమీ అనిపించట్లేదు. ఆయిల్ పోయడం అంటే నేను ఫుల్గా అయితే నింపలేదండి ప్రమిదలకి. బట్ ఎవరైనా తీసుకునేటప్పుడు మరీ అంత చిన్నవి అయితే అస్సలు తీసుకోవద్దు. అవి ఎంత మంచిగా ఉన్నా, ఎంత క్యూట్గా ఉన్నా కొంచెం పెద్దవే తీసుకోండి. ఇన్ కేస్ కిడ్స్ ఉన్నా కొంచెం సేపు మనం కిడ్స్ని జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే మనం వేసిన కానుకలు కానీ పసుపు, కుంకుమ, ఫ్లవర్స్ కావచ్చు, ఇంకేమైనా పెడతాం మనం స్వామివారి దగ్గర, అవన్నీ అయితే ఖరాబ్ అయిపోతాయి.
అండ్ ఇక్కడ వచ్చేసి అండ్ ఆ రోజు కూడా ఎంజాయ్ చేశారని చెప్పాను కదా, మళ్ళీ దివాళీ రోజు కూడా మా కన్నయ్య అయితే అట్లానే వెలిగించాడు. బట్ ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో ఇదైతే యాడ్ చేసేసాను. అండ్ అలానే అందరికీ వీడియో అయితే నచ్చింది అనుకున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.